హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అండి. చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేడెక్కాక జీలకర్ర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి వేగుతూ ఉంటాయి కదా, ఈలోపు మనం ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్లోకి వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులోకి ఇప్పుడు పసుపు, ఉప్పు, అలాగే కారం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా ఒకసారి కలిపేసి నూనెలో మంచిగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 గుడ్లని ఒకటి తర్వాత ఒకటి బ్రేక్ చేసి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఒక నిమిషం తర్వాత కలుపుకున్నామంటే గుడ్డుని మనం మంచిగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే మనకి ఎల్లిపాయ కారం కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్నంలోకి అయితే అదిరిపోతుంది, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.